చలికాలంలో రొంప, జ్వరం వంటివి తీవ్రమవుతాయి. జలుబు, రొంప రెండు వైరల్ ఇన్ఫెక్షన్లే. ఇవి చిన్న ఇన్ఫెక్షన్లు అయినా త్వరగా మనల్ని వదిలిపెట్టవు. కాబట్టి వీటికి టాబ్లెట్ల కంటే చిట్కాల ద్వారా ఉపశమనం పొందవచ్చు. సాధారణ జలుబు, ఫ్లూ జ్వరాలు వైరస్ కారణంగా వచ్చే సమస్యలు. సాధారణంగా జలుబు ఒక వారం పాటు బాధించినా తర్వాత దానంతటా అదే తగ్గిపోతుంది. అయితే జలుబు నుంచి ఉపశమనం కోసం ఆవిరి పట్టడం చేయాలి. ఇలా చేయటం వల్ల తెమడ పల్చబడి తేలికగా బయటకు వచ్చేస్తుంది. చేతులను ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. దగ్గేటప్పుడు, తుమ్మేటప్పుడు తప్పనిసరిగా నోటికి, చేతికి రుమాలు లేదా టిష్యూ పేపర్ అడ్డం పెట్టుకోవాలి. గోరువెచ్చని నీళ్లలో ఉప్పు కలిపి పుక్కిలించి ఉమ్మి వేయడం ద్వారా జలుబు, గొంతు నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. జలుబును తగ్గించుకోవటానికి మంచినీళ్లను ఎక్కువ సార్లు తాగటం అలవాటు చేసుకోవాలి. వేడిగా ఉండే జావా, సూప్లు, పానీయాలు తీసుకోవాలి. ఇవే కాక డీప్ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ల వల్ల కూడా మంచి ప్రయోజనం ఉంటుందంటున్నారు వైద్య నిపుణులు.